హాయ్ ఫ్రెండ్స్, మన ఊర్లో ఇప్పుడే భారీ వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇందాక ఘాట్ ద్వారం వచ్చి స్టార్ట్ అయింది. నిన్నటికి ఇవాళకైతే కొంచెం మొన్న కొట్టింది, నిన్న కొంచెం యావరేజ్గా పడ్డది. ఇప్పుడైతే భారీ వర్షం అయితే పడుతుంది. ప్రస్తుతానికైతే వర్షం తీవ్రత ఎక్కున్నప్పటికీ వరద అయితే కొనసాగుతుంది. మనకు నిన్న మొన్న అయితే వరద ఎలాంటి వరద కొనసాగలే, కానీ ఇప్పుడైతే వరద అయితే పోతుంది. ఫ్రెండ్స్, మనం రైతులకైతే ఇది ఒక శుభవార్తనే అనుకోవాలి. ఎందుకంటే ఎన్ని రోజులు వస్తుంది వర్షం లేదు, ఇవాళ అయితే వర్షం పడుతుంది. బహుశా మనం ఎక్స్పెక్టేషన్ చేయలే ఈ తుఫాన్ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల భారీ వర్షం అయితే కొనసాగుతుంది. మనం విజువల్స్లో చూస్తున్నాం, వర్షం అయితే పడుతుంది. ఈ వర్షం ఈ వర్షంతో దాదాపుగా చెరువులకు కుంటలకైతే వరద కొనసాగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈ నిన్నటి వరకు నిన్న ఇప్పటి వరకు ఇది వరకు కురిసిన వర్షాల వల్ల ఆ భూమి అయితే కొంచెం నానడం జరిగింది. కానీ ఇక నుంచి వరద చెరువులోకి వాటర్ ఫ్లో పెరిగిన కొద్దీ వాటర్ స్టోరేజ్ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు పడి తొందరగా చెరువులు నిండితే అన్నదాతలకైతే ఇది ఒక సువర్ణ అవకాశంగా మనం చెప్పుకోవచ్చు. వర్షాలు మంచిగా పడితే తప్ప ఎలాంటి ప్రయోజనం లేదు. వర్షాలు భారీ వర్షాలు పడి చెరువులు కుంటలు నిండితే రైతులకైతే మేలు ఉంటుంది. భారీ వర్షాలు పడాలని అయితే మనమైతే దేవుణ్ణి కోరుకోవాలి. ప్రస్తుతానికైతే మన గ్రామంలో అయితే భారీ వర్షం అయితే కొనసాగుతుంది. ఇప్పుడు కొంచెం వర్షం తగ్గినప్పటికీ వరద, ఎందుకంటే ఎక్కువ వర్షం కొడితే ఎక్కువ ఉపయోగం, నార్మల్ వర్షమే. దాదాపు ఊళ్ళో విత్తనాలు అయితే దాదాపుగా మొలిచినట్టే. ఇంకా మొలవాల్సినవి చాలానే ఉన్నాయి అనుకున్నాం, కానీ దాదాపు పత్తి అయితే నల్లరేగడి భూములలో మొత్తం మొలిసినాయి. పోతే బహుశా ఈ మనకి ఈ నేలల్లో అయితే ఎక్కడైతే అంటే దుబ్బ ప్రాంతాల్లో అయితే ఇంకా మొలవాల్సిన అవసరం అయితే ఉంది. అక్కడ ఎక్కువ ఏంటంటే ఈసారి మొక్కజొన్న సాగు అంటే మక్క సాగుస్తా పెరిగింది. పత్తి సాగు దుబ్బలో కొంచెం తగ్గుతూ వస్తుంది. ఎందుకంటే పత్తి అనేది దుబ్బ చేనులకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి అందరూ మొక్కజొన్న సైడ్ వెళ్తుర్రు.
రేటు సుధా వచ్చి గవర్నమెంట్ రేట్ అయితే ఇరవై నాలుగు వందలు అయితే రేట్ అయితే ఫిక్స్ చేసింది. ఆ రేట్ అయితే రైతులకు గిట్టుబాటు అవకాశం అయితే ఉంది. ఈల్డింగ్ దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాల పైన వెళ్తే మంచి పరిణామమే. చూడాలి. వర్షం అయితే పూర్తిగా తగ్గేసింది. దాదాపు తుంపీర్ల వర్షం అయితే పడుతుంది. భారీ వర్షం పడాలని అయితే మనం అనుకున్నాం, కానీ ఒక రెండు మూడు నిమిషాలు అయితే భారీ వర్షం పడ్డది, తర్వాత అయితే తగ్గిపోయింది. ఇది కరీంనగర్ డిస్టిక్ బ్రో. అయ్యో ఐలన్న ఐలన్న చిగుళ్ళు ఐలన్న రెస్పాండ్ అయిన అన్న వర్షం అయితే నార్మల్ వర్షం కురుస్తుంది. భారీ వర్షం కొడతా అనుకున్నాం, కానీ భారీ వర్షం అయితే ఈ తుఫాన్ వల్ల చెరువులోకి కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ వస్తే రైతులకు ఉపయోగపడేది. ప్రస్తుతానికైతే అంతంత వాన అయితే కురుస్తుంది. వరుణదేవుడు ఎప్పుడు కరుణిస్తాడో, రైతుల పక్షాన్ని ఎప్పుడు నిలబడతాడో చూడాలి. ఇది ఫ్రెండ్స్ వెలిచాల గ్రామంలో ఇప్పటివరకు అయితే వర్షం పడ్డ సిచ్యువేషన్ మీకు లైవ్ దర్శనం. ఆకాశం అంతా మేఘాలు అయితే లేవు, నల్లగా అయిపోయినాయి. వర్షం ఇక తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనబడుతుంది. మనం అయితే భారీ వర్షం అయితే ఎక్స్పెక్టేషన్ చేసినాం, కానీ మనం లైవ్ పెట్టిన తర్వాత దాదాపు టూ త్రీ మినిట్స్ అయితే భారీ వర్షం అయితే కొనసాగింది. ఇక తర్వాత తగ్గుతూ తగ్గుతూ వచ్చింది. ప్రస్తుతానికైతే పూర్తి స్థాయిలో దాదాపుగా చిరుజల్ల వర్షానికే పరిమితమైంది. ఈ చిరుజల్ల వర్షం అనేది విత్తనాలు మొలవడానికి తప్ప పెద్దగా దేనికైతే ఉపయోగం ఉపయోగపడని పరిస్థితి అనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్ మా విలేజ్ నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్గా వర్ష వర్ష పరిస్థితి గురించి లైవ్ ద్వారా మీకు చూపించడం జరిగింది. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు మీ ప్రాంతంలో వర్షం ఎలా ఉందో ఒక కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఆ కామెంట్ ద్వారా నాకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. వర్ష పరిస్థితి కొంచెం మళ్ళీ వర్షం అయితే తుంపెల ఆ సిచ్యువేషన్ అయితే కొంచెం పెరిగింది. పెరిగినప్పటికీ ఇంకా భారీ భారీ వర్షం కొడితే తప్ప ఈ తుంపెల వర్షం వల్ల ప్రజలకు అంటే రైతులకు కానీ ఎవరికి కానీ ఉపయోగం లేని పరిస్థితి. మనం భారీ వర్షం అయితే ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం, భారీ వర్షం కురవాలని. బహుశా భారీ వర్షం పడే పరిస్థితి అయితే కనబడతలేదు. చూద్దాం, ఒకవేళ మళ్ళీ భారీ వర్షం పడితే మరొక లైవ్తో మీ ముందుకు చూపించే ప్రయత్నం చేస్తాను. వరద ఇదే తుంపర్ల వర్షం అయితే పడుతుంది. వరద అయితే పెద్దగా పెరిగే అవకాశం అయితే కనబడతలేదు. ఏ చెరువులో కానీ ఏ కుంటలో కానీ నీళ్ళు అయితే ఇంకా వచ్చే పొజిషన్ అయితే కనబడతలేదు. మనం చూడాలి, భారీ నుంచి అతి భారీ వర్షాలు పడితే చెరువులు కానీ కుంటలు కానీ నిండే అవకాశం కనబడుతుంది. ఈ చిన్న చిన్న వర్షాల వల్ల రైతులకైతే విత్తనాలు మొలవడానికి కానీ పెద్ద ఇంకా వేరే దానికైతే పెద్దగా ఉపయోగపడకపోవచ్చు అని అయితే నేనైతే భావిస్తున్నా. ఇది ఫ్రెండ్స్ వెలిచాల విలేజ్ నుంచి ఎక్స్క్లూజివ్గా వర్షం భావ పరిస్థితుల గురించి మీకు లైవ్ ద్వారా మీకైతే అందిస్తున్నాను. Thank you so much friends.